మహారాజుల వారు అనుమతిస్తే మన అతిథి షంషేర్ ఖాన్ గారు వారి విలక్షణమైన చిలుక తమరిని దర్శించుకోవడానికి అనుమతి కోరుతున్నారు.
తప్పకుండా పిలిపించండి. స్వయంగా మేమే ఎదురు చూస్తున్నాం. ఆ అరుదైన చిలకని మళ్ళీ ఒకసారి కలవడానికి పిలిపించండి.
మహారాజుల వారికి శంషేర్ గారు ప్రణామాలు.
షంషేర్ ఖాన్, తమరు చెప్పేది మాకు వినిపించట్లేదు, కొంచెం గట్టిగా చెప్పండి.
మహారాజుల వారికి శంషేర్ ఖాన్.
షంషేర్ ఖాన్, తమరేం చెప్తున్నారో మాకేమీ అర్థం కావడం లేదు.
అదేంటంటే మహారాజా, వీరి గొంతు కొంచెం పాడైంది. ఈ రోజు వీరి మాట ఇలానే వస్తుంది. వీరిని వదిలేయండి మహారాజా. మనం వీరి చిలుకను కొనే ప్రక్రియని ఆరంభించాలి కదా, ఆ కార్యక్రమం మొదలు పెడదాం.
అయితే తమరు చెప్పండి ఆచార్యదేవా, తమరు ఏ నిర్ధారణకొచ్చారు?
మహారాజా, రెండు రోజులు ఈ చిలుకని మా ఇంట్లో ఉంచి మా తీక్షణ బుద్ధితో దీన్ని పరిశీలించాం. పైగా ఒక నిర్ధారణ కూడా వచ్చాం. మహారాజుల వారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అది పూర్తిగా సరైన నిర్ణయమేనని. ఈ విలక్షణమైన చిలుకని చేయిజార్చుకోవడం చాలా పెద్ద తప్పు అవుతుంది మహారాజా. దీన్ని ఇప్పుడే, ఈ క్షణమే, వెంటనే, ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ఐదు లక్షల స్వర్ణముద్రలు చెల్లించి కొనుక్కోవడం మంచిది.
తమరు చెప్తున్నారు కాబట్టి
మేం చెప్తాం, మేం చెప్తున్నాం కదా మహారాజా. ఈ అసాధారణమైన చిలుకకి ఇంతకంటే ఎక్కువ మూల్యం చెల్లించినా తప్పులేదు మహారాజా.
మహారాజా,
రండి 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 రండి. మేము ఇదే అనుకుంటున్నాం, వీరి మాట ఇంకా వినిపించడం లేదేమిటా అని. ఈసారి తమరు చాలా ఆలస్యం చేసినట్టున్నారు. ఈ కాని గీని అని మొదలు పెట్టడంలో మేము ఏ నిర్ణయమైనా ఎలా తీసుకోగలం? మీ కాని గీనీల విఘ్నం లేకుండా రండి రండి, తమరు ఇక్కడికి రండి, కొంచెం ముందుకు రండి. వచ్చి మహారాజుల వారికి ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేయండి.
క్షమించండి ఆచార్య, క్షమించండి మహారాజా, కానీ నేను ఏం విఘ్నం కలిగించడానికి రాలేదు. ఇప్పుడు తమరు చెప్పేశారు కాబట్టి పూర్తిగా నిర్ణయం తీసుకున్నట్టే. నేను మహారాజుల వారిని ఒకటే విన్నవించుకోవాలనుకుంటున్నాను. ఈ చిలకకి మూల్యం చెల్లించటానికి ముందు మనం ఒక్కసారి ఈ అద్భుత చిలక దివ్యవాణిని వింటే మంచిదనిపించడం లేదు?
అలాగా, పోయినసారి చిలుకతో అనిపించుకున్న మాటలు సరిపోలేదా? ఈసారి మళ్ళీ అందరి ముందు తల వంచుకోవాలనుకుంటున్నారా చిలుక వల్ల?
క్షమించండి ఆచార్య, కానీ రామకృష్ణ పండితుల వారి విన్నపంలో తప్పేముంది? ఈ పక్షికి మూల్యం చెల్లించడానికి ముందు దాని ప్రత్యేకతని మళ్లీ ఒకసారి పరీక్షించాలనడం తప్పైతే కాదుగా?
ఏం ప్రత్యేకతని తెలుసుకోవాలి? ఏ ప్రత్యేకతని పరీక్షించాలి? మేం దాని ప్రత్యేకతని పరీక్షించాం. రెండు రోజులు మేం చిలుకతో ఏం చేశామనుకున్నారు? మేం చెప్తున్నాం కదా, ఈ చిలుకకి ఈ మూల్యాన్ని చెల్లించేంత ప్రతిభ కూడా ఉంది అంటే ఉంది అనే. ఇది సరిపోదంటారా?
సరిపోతుంది ఆచార్యదేవా.
స్వయంగా తమకి కూడా తెలుసు తమరు చెప్పే ప్రతి మాట మాకు దేవతల ఆదేశంతో సమానమని. కానీ ఇక్కడ ప్రశ్న మీ గురించి కాదు, ఈ చిలక గురించి. చూడండి, దీనికి చాలా ఎక్కువ మూల్యాన్ని చెల్లించి విక్రయించడం జరుగుతుంది. మరి మహామంత్రి గారికి అలాగే రామకృష్ణ పండితుల గారికి దాని గుణగణాలు తెలుసుకోవడం ముఖ్యమని అనిపిస్తే ఒకసారి పరీక్షించడంలో తప్పుందని మాకేమీ అనిపించడం లేదు.
మహారాజా, మీరే చూస్తున్నారు కదా, ఈ పక్షి విశేషక మహోధ్యాయుని గొంతు పాడైపోయింది. ఇప్పుడు ఈ పరిస్థితిలో ఇది ఎలా సంభవవుతుంది మహారాజా?
ఎందుకు సంభవం కాదు ఆచార్య? గొంతు పాడైంది వీరిది కదా, చిలకది కాదు. మనము చిలక మాట వినాలి అనుకుంటున్నాము, ఈ పక్షి విశేషక మహోధ్యాయునిది కాదు.
సరే, అలాగే, తప్పకుండా మీ చిలుకకి చెప్పి ఏదైనా మాట్లాడమనండి మహాశయ. అప్పుడే ఈ పండితుడికి ఇక్కడున్న వారందరికీ తెలిసిపోతుంది తాతాచార్య నిర్ణయం స్వయంగా ఆ భగవంతుడి ఆదేశమే అని. ఏమైనా మాట్లాడమని చెప్పండి.
సాధ్యం కాదు.
ఇది సాధ్యం కాదు అంటున్నారు. ఆ, ఎందుకు సాధ్యం కాదు మహాశయ?
ఎందుకంటే ఇది కేవలం నా మాట విని మాట్లాడుతుంది.
ఆ? <laughs> అసలు ఏమీ అర్థం కాలేదు. తమరు మళ్ళీ ఒకసారి ప్రయత్నిస్తారా?
ఇది కేవలం నా మాట విని మాట్లాడుతుంది.
ఇది కేవలం మీ మాట వినే మాట్లాడుతుందా? అయ్యయ్యయ్యో మహారాజా, ఇక్కడ చాలా పెద్ద సమస్య వచ్చి పడింది. ఈ చిలక కేవలం వీరి మాట వినే మాట్లాడుతుంది. ఇప్పుడు ఈ చిలకతో పాటు మనం వీరిని కూడా మన మహల్లో ఉంచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈయన లేకుండా ఈ చిలక మాట్లాడదు కదా.
అరే, ఎందుకు అబద్ధం చెప్తున్నావు కపటి షంషేర్ ఖాన్? ఎవరు చెప్పారు నేను కేవలం నీ మాట వినే మాట్లాడతానని? నేను కేవలం నా ఇష్ట ప్రకారం మాట్లాడతాను. నువ్వు మాట్లాడటం మాట్లాడకపోవటం వల్ల ఏం జరుగుతుంది? మోసపూరిత బుద్ధి కలవాడా, దుర్మార్గుడా, దుష్టుడా, ప్రపంచంలో అందరినీ వెర్రి వాళ్ళని చేస్తున్నావు. నువ్వు ఏం చెప్పించాలి అనుకుంటున్నావో అదే చెప్పాల్సి వస్తుంది. మాట వినకపోతే నాకు నీరు భోజనం ఇవ్వటం ఆపేస్తావు. నేను నిన్ను శపిస్తున్నాను పాపి, ఏదో ఒక రోజు నరకంలో కాలిపోతావు. నువ్వు చూస్తూ ఉండు.
అదిగో మణి, ఇక మన పని అయిపోయినట్టే. స్వర్ణముద్రలు పోతే పోయాయి, కానీ ముసలాడి కథ కూడా ఇక్కడతో సమాప్తం అనుకో. ఇప్పుడు ఈ చిలక ఈ ముసలాడి గురించి మొదలెడుతుంది, అప్పుడు ముసలోడిని మొహం నుంచి తరిమేస్తారు.
షంషేర్ ఖాన్, అసలేంటి నీ చిలుక మాట్లాడుతున్నది?
అదే అదే
అయ్యో, ఈ కపటిని ఏమడుగుతున్నారు మహామంత్రి గారు? నేను చెప్తున్నాను కదా, ఇతనైతే నిన్ను ఏం చెప్పమని చెప్పాడో తెలుసా? ఇక్కడ నిలబడ్డాడు కదా మీ రాజగురువు తాతాచార్య, అతను అందరికంటే పెద్ద దుష్టుడు. ఎన్నో ఏళ్లుగా భక్తి శ్రద్ధల పేరుతో విజయనగర అమాయక ప్రజలని దోచుకుంటున్నాడు. పైగా అదే కాక రాజ్య కోశాగారం మీద కూడా గ్రద్దలాగా చెడు దృష్టి వేసి దోచుకోవాలని చూస్తున్నాడు ఈ పాపాత్ముడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందని రాజ్య కోశాగారం ఎప్పుడు ఖాళీ చేద్దామా అని చూస్తున్నాడు.
చాలించు.
షంషేర్ ఖాన్, చాలించు. తమ చిలక నోటిని వెంటనే మూయించండి. మేము దేన్నైనా సహించగలం, కానీ మా రాజగురువుని అవమానిస్తే కాదు, అది ఎవరైనా సరే.
క్షమించండి మహారాజా, కానీ ఇందులో నా తప్పు ఏమాత్రం లేదు. నేను కేవలం నా కపట స్వామి యొక్క ఆదేశానికి దాసుడిని. అతను ఏం చెప్పించాలనుకుంటే నేను అదే చెప్తాను. శిక్షకి తగిన అర్హుడు ఈ మోసగాడైన నా స్వామి. శిక్ష విధించాలి అనుకుంటే ఈ మహా పాపాత్ముడికి విధించండి మహారాజా. ఇతనే కదా నాతో చెప్పాడు, మహల్లో ప్రవేశించిన వెంటనే అన్నింటికంటే ముందు ఈ రామకృష్ణ పండితుణ్ణి అడ్డు తొలగించాలని. అంతేకాదు మహారాజా, ఇతను ఇంకొకటి కూడా అన్నాడు, తర్వాత లక్ష్యం ఈ మహామంత్రి అయ్యుండాలని. ఇతను ఈ మహల్లో ఉన్నంత వరకు ఇతని పన్నాగం ఎప్పటికీ ఫలించదు.
పన్నాగమా? ఏం పన్నాగం?
మీ రాజ్యం మీద దండెత్తి ఈ రాజ్యాన్ని తన ఆధీనం చేసుకోవాలనే పన్నాగం మహామంత్రి గారు. ఇతనేం పక్షి విశేషకుడు కాదు మహారాజా. ఇతను పరాయి దేశం వాళ్ళు పంపిన ఒక గూఢచారి. ఇతనిక్కడ నా ద్వారా మహల్లోకి ప్రవేశించి తన పన్నాగాన్ని లక్ష్యం వరకు తీసుకువెళ్లాలని కుట్ర చేశాడు.
మహారాజు, ఇది అబద్ధం, ఇది అబద్ధం,
ఏమిటండి
ఇది అబద్ధం.
ఇది? అబద్ధం మహారాజా.
ఈ మోసగాడిని వెంటనే బంధించండి.
దయ దయ చూపించండి మహారాజా. నేను ఏం గూఢచారిని అది కాదు, నేను ఒక దొంగని, అంతే, దొంగని.
కేవలం దొంగవా?
చిన్న చిన్న మోసాలు చేస్తుంటాను. సాధారణమైన చిలుకని అసాధారణమని చేసి వీలున్నంత ఎక్కువ ధనాన్ని దోచుకుంటూ ఉంటాను. ఇంకేమీ లేదు ప్రభు.
అంటే దీని అర్థం మీరు గూఢాచారాన్ని మీ చిలక అబద్ధం చెప్తుందా?
లేదండి, లేదు, అది అదేమీ మాట్లాడలేదు.
మాట్లాడలేదు. ఆ నా ఉద్దేశం మాట్లాడింది, మా అందరి ముందు మాట్లాడింది, మేమందరం విన్నాము.
అదే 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 నాకు అర్థం కావట్లేదు అసలు అది ఎలా మాట్లాడింది, ఎలా మాట్లాడిందని.
ఎలా అయితే ముందు మాట్లాడిందో అలానే మాట్లాడింది, ముందు కూడా మాట్లాడింది, మేమందరం విన్నాము.
ముందు కూడా మాట్లాడలేదు.
మహారాజుల వారు, ఇద్దరు మహారాణులు, ఆచార్యుల వారు, మంత్రి గారు, నేను, ఇక్కడ ఉన్న సభికులు అందరూ మేమందరం విన్నాము.
అది చిలుక కాదు, కాదు, నేనే
చిలకే కదా. మరి ఎవరు? ఆ తమరున్నారు, నేనున్నాను, మేమందరం ఉన్నాము. కానీ మాట్లాడింది మాత్రం మీ చిలకే కదా.
మాట్లాడలేదు.
మరి ఎవరు మాట్లాడారు?
మాట్లాడదు, అది మాట్లాడదు, ఎందుకంటే అది ఒక పక్షి, అది ఎలా మాట్లాడుతుంది?
ఎందుకు మాట్లాడదు? మరి ఎవరు మాట్లాడారు? మాట్లాడింది ఎవరు?
నేనే మాట్లాడాను. ఏం మాట్లాడినా అది నేనే మాట్లాడాను, కానీ చిలుక మాట్లాడిందని మీరు అందరూ అనుకున్నారు.
ఇదే ఆ విషయం, ఇదే మహారాజా. దీన్ని ఆధారంగా తీసుకుని నేను సాధారణ చిలుకని అసాధారణంగా చూపించి వీలున్నంత ఎక్కువ డబ్బు దోచుకుంటున్నాను. అంతకు మించి నాకు ఇంకా వేరే ఏ లక్ష్యం లేదు మహారాజా. నేను ఏం గూఢచారిని కాదు ప్రభు. నన్ను నన్ను క్షమించండి మహారాజా.
కానీ నీ గొంతు పాడైంది కదా, మరి ఈరోజు నీ స్థానంలో చిలకగా మాట్లాడింది ఎవరు?
అదే నాకు అర్థం కావట్లేదు మహారాజా. నేను మాట్లాడినప్పుడు మరి ఎవరు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మహారాజా.
మహారాజా, అది నా గొంతే ప్రభు.
కానీ రామకృష్ణ పండితులు గారు, ఇది
అవును మహామంత్రి గారు, మీకు నా అధరాలు కదిలినట్టుగా కనిపించలేదు, కానీ మాట్లాడింది మాత్రం నేనే. ఇది చాలా అరుదైన కళ మహారాజా. దీన్ని పక్షి భాష అంటుంటారు. ఎంతో కష్టపడితే గానీ కళని నేర్చుకోలేరు. అధరాలు కదల్చకుండా కడుపుతో మాట్లాడొచ్చు ఇలా.
దీన్ని నేర్చుకోవటం అంత సులువేం కాదు, కానీ ఎలాగోలాగా నేనిది నేర్చేసుకున్నాను. ఎలా అనిపించింది అందరికీ?
అద్భుతం రామకృష్ణ పండితులు గారు. కానీ ఇంత కష్టమైన కళని తమరు ఇంత త్వరగా ఎలా నేర్చుకోగలిగారు?
అంతా జగన్మాత ఆశీర్వాదమే మహారాజా. వారి ఆశీర్వాదం ఉంటే సాధ్యం కానిది ఏముంది? అసలైనా ఈ కళ నేర్చుకోకుండా ఈ మహాశయుని బండారాన్ని నేను ఎలా బయట పెట్టగలను? నేర్చుకోవాల్సి వచ్చింది.
మహారాజా, ఇప్పుడేం చేయాలి ఈ మోసగాణ్ణి?
ఈ మోసగాణ్ణి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి ఇతన్ని.
మహారాజా, నేను ఇది ఒక్కడే చేయలేదు. ఈ పన్నాగంలో నాతో ఇంకా కొంతమంది ఉన్నారు.
మా వైపు చూస్తున్నావేంట్రా దుష్టుడా? ఇప్పుడు ఇక నీకు ఏ విధమైన అతిథి సత్కారాలు దక్కవు. మా రాజ్యంలోకొచ్చి మా మహారాజుల వారిని మోసం చేయాలని ప్రయత్నిస్తావా? మళ్ళీ మా నుంచి సానుభూతిని కూడా ఆశిస్తున్నావా? మేము నిన్ను ఉరికమ్మ వరకు ఈడ్చుకుంటూ తీసుకువెళ్తాం. మా గనక ముందే తెలుసుంటే ఒక కళాకారుడి ముసుగు వెనుక ఒక దుష్టుడు మోసగాడు ఉన్నాడని మా చేతులతో మేమే నిన్ను వధించి ఉండేవాళ్లాం.
అయ్యో ఉస్తాద్, నేను మీకు సొమ్ములో సగభాగం ఇస్తామని.
ఇక్కడ చూడండి, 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 నిండు సభలో మాకు ధనమిస్తామని ఆశ చూపిస్తున్నాడు. విజయనగర రాజ్య పురోహితుడికి ధనమాశ చూపిస్తున్నాడు ఈ దుష్టుడు.
దుష్టుడా! ఇంకొక్క మాట కూడా మాట్లాడుతూ లేకపోతే ఉరికంబం ఎక్కిస్తాం. కొంచెం బుద్ధిని ఉపయోగించి శంషేర్ ఖాన్, మౌనంగా ఉండు. జరుగుతున్న దాన్ని అలాగే జరగనివ్వు. తర్వాత ఏదో ఒకటి చేసి నిన్ను కాపాడతాను. మహారాజా, ఇతన్ని వెంటనే బంధించమని చెప్పండి.
అతన్ని బంధించండి.
సిపాయిలారా, తీసుకువెళ్ళండి.
క్షమించండి, క్షమించండి మహారాజా. మహారాజా, నేను ఏ తప్పు చేయలేదు మహారాజా, నన్ను క్షమించండి.
మహారాజా, ఇక ఇదే ఈ మోసగాడి కథ రామకృష్ణ పండితుడి నోట. మోసగాడు అయిన ఈ శంషేర్ ఖాన్ అతని పనే వేరువేరు రాజ్యాలకి వెళ్లి తన పక్షి భాష ప్రతిభతో అందర్నీ మోసం చేయటం. ఈ లక్ష్యంతోనే అతనిక్కడికి వచ్చాడు. పాపం అమాయకులైన ఆచార్యుల వారిని అతని మోసపూరిత మాటలతో నమ్మించాడు. పైగా వీరిని అడ్డుగా పెట్టుకుని తన లక్ష్యాన్ని సాధించాలనుకున్నాడు. పాపం మన ఆచార్యులు నిర్మలమైన వారు, నిర్దోషులు, ఏ పాపం ఎరుగుని వారు ఈ మోసగాడి వలలో చిక్కుకున్నారు. అతనికి వీరు పూర్తి సహకారాన్ని కూడా అందించారు. ఒకసారి చూడండి మహారాజా, మన ఆచార్యుల వారు ఎంత అమాయకులో. నేను ఆధారణీయ ఆచార్యుల వారిని క్షమాపణ కోరాలనుకుంటున్నాను. ఈ సంఘటన జరుగుతుండగా నేను వీరి గురించి కూడా కొన్ని కఠినమైన మాటలు మాట్లాడాల్సి వచ్చింది. ఒకటే ఆశిస్తున్నాను, నా పరిస్థితిని అర్థం చేసుకుని ఆ మోసగాడి వాస్తవాన్ని అందరి ముందు బయట పెట్టడం చాలా అవసరం కాబట్టి మహాపండితులు తాతాచార్యుల వారు నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను.
మా గురించి ఎంత బాగా తెలుసు మన ప్రియమైన సలహాదారుడు గారికి. వీరు చెప్పింది అక్షర సత్యం మహారాజా, వీరు చెప్పింది అక్షర సత్యం. మేం కేవలం ఒకటే కోరుకుంటున్నాం, ఈ విలక్షణమైన చిలుక గనుక మన రాజ్యానికి ఉపయోగపడితే అప్పుడు ఎంత బావుండేది అని. కానీ మాకు నిజంగా తెలియదు ఆ నమ్మక ద్రోహి ఇంత పెద్ద దుష్టుడు అని మహారాజా. మా గనక ముందే తెలుసుంటే మేము మేము
మాకు తెలుసు ఆచార్య, తెలిసి ఉంటే తమరు ఏం చేసుండేవారు? తమరే స్వయంగా ఆ మోసగాడి ప్రాణాలు తీసుండేవారు.
అవును ప్రభు.
ఇందాక మీరే మాతో రెండుసార్లు చెప్పారు.
అవును ప్రభు.
ఆచార్యదేవా, క్షమించండి, కానీ ఇంత అమాయకత్వం కూడా అంత మంచిది కాదు.
హా,
ఇలాగే ఉంటే ఎవరైనా మీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకోవచ్చు. ముఖ్యంగా తమరు ఇటువంటి మోసగాళ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అలాగే మహారాజా, మేము మేం ప్రయత్నిస్తాం మహారాజా.
రామ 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 రామ.
రామకృష్ణ పండితులు గారు.
లేదు లేదు మహారాజా, ఇప్పుడు నేనేమనలేదు. ఈసారి స్వయంగా ఈ చిలకే మాట్లాడింది.
చిలుక మాట్లాడిందా? ఈ చిలుక మాట్లాడలేదు కదా.
రాముడి పేరు చెప్తుంది ఆచార్య.
రామ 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 రామ
రామానైతే ఖచ్చితంగా అనగలదు. చూడండి, రామ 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 రామ. చూడండి చూడండి, వినండి.
రామ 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 రామ.
రామకృష్ణ పండితులు గారు, మేము తమకి ఏ విధంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి? మాకే అనిపిస్తుంది మా ధన్యవాదాలు తక్కువైపోతాయి, కానీ తమరి కర్తవ్య నిష్ఠకి హద్దులు మాత్రం మాకెక్కడా దొరకట్లేదు. తమరు మా సభలో ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ధన్యవాదాలు. మేం ఒకటే ఆలోచిస్తున్నాము, ఈసారి తమకి ఏ బహుమతి ఇవ్వాలా అని. సరే, అయితే ఒక పని చేస్తాం. ఈరోజు మేము తమకొక బహుమతిస్తాం. దానిమీద కేవలం తమకి మాత్రమే అధికారం ఉంటుంది. ఈ చిలక ఈరోజు నుంచి తమ సొంతం రామకృష్ణ పండితులు గారు.
ధన్యవాదాలు మహారాజా.
లామా, కానీ నువ్వు ఆచార్యులను ఎందుకు వదిలేశావు? మహారాజు ముందు అతని బంధాలం ఎందుకు బయట పెట్టలేదు?
మొదటి విషయం ఏంటంటే గుండప్ప, ఏది ఏమైనా సరే మహారాజుల వారు ఎప్పటికీ నమ్మరు తాతాచార్యుల వారు వాస్తవానికి ఒక నమ్మక ద్రోహి అని. వారికి ఆచార్యుల వారి మీద అంత గట్టి నమ్మకం ఉంది. ఒకవేళ నమ్మినంత మాత్రాన ఏం జరుగుతుంది? ఆచార్యుల వారి నిజస్వరూపం తెలిసి మహారాజుల వారికి ఎంత మనోవేదన కలుగుతుందో అది ఎవరూ ఊహించలేము కూడా. నమ్మకం ముక్కలైతే కలిగే బాధ ఎవ్వరూ ఊహించలేరు గుండప్ప. అలా జరగకూడదు. మహారాజుల వారికి ఆచార్యుని నిజస్వరూపం తెలిసి వారి బాధని అనుభవించాల్సిన అవసరం రాకూడదు. ఇక మహారాజుల వారు ఆచార్యుని నిజస్వరూపం తెలుసుకునే విషయానికే వస్తే, నా ప్రియమైన గుండప్ప, అబద్ధం అనేది ఒక కాగితపు నావలాంటిది. అది ఎక్కువ కాలం ఎక్కువ దూరం ప్రయాణించలేదు. ఎక్కడో ఒక చోట అది మునిగి తీరాల్సిందే. అదేవిధంగా ఆచార్యుని నిజస్వరూపం కూడా మహారాజుల వారి ముందు ఏదో ఒక రోజు బయటపడుతుంది. మన మహారాజుల వారు మహాజ్ఞాని, తెలివైన వారు. ఏమంటావు చిలక మహాశయ? ఒకటే, గుడ్డి నమ్మకం అనే ముసుగు వారిని ఏం చూడనివ్వటం లేదు. ఏ రోజైతే వారి కళ్ళకి ఉన్న ఈ గుడ్డి నమ్మకం అనే ముసుగు తొలుగుతుందో ఆ రోజు ఆచార్యుల వారి కథ కూడా శాశ్వతంగా సమాప్తం.
ఏంటి నువ్వు చేసింది? అత్తయ్య అంటున్నారు బహుమతి రూపంగా వచ్చింది ఒక చిలుకయే కదా, దాన్ని కూడా ఎగరేసావా అని.
అదే వాటి వాస్తవిక ప్రపంచమమ్మా. ఆ ఆకాశం ఉన్నది వాటి కోసమే అమ్మా, స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ఆనందంగా ఉండటానికి. ఇదే వారి అసలైన ప్రపంచం. అంతేగాని స్వార్థపరులైన వారి దగ్గర పంజరంలో ఉండటం కాదు. ఈ ఈ ఏం చేస్తుంది?
కోపం వస్తుంది.
చిలక కోసమా?
కాదు, మే మే మేక గురించి.
మేక గురించా?
అరే, ఆ రోజు ఒక మే మే మేకని ఇక్కడికి మీ నాన్నగారి ఆత్మ అని చెప్పి ఇంటికి తీసుకొచ్చావు. నీకు నచ్చినట్టు చేశావు.
ఇలా చేస్తే అత్తయ్య మిమ్మల్ని ఊరికి వదిలేస్తారనుకుంటున్నారా?
కానీ ఆ విషయం అయితే చాలా పాతది కదమ్మా.
కానీ మీరు చేతికి చిక్కింది ఇప్పుడే కదా.
అయితే అయితే ఇప్పుడు నేనేం చేయాల్సి ఉంటుంది?
మీకు తెలియదా ఏం చేయాల్సి ఉంటుందో?
తెలుసు శారదా, కానీ కొంచెం సహాయం చెయ్యి. చెప్పు, ఏం చేయను?
ఎత్తండి, ఎత్తండి,
నువ్వు నన్ను ఎత్తమని చెప్పింది అదేనా? నాకు అర్థమైందేనా?
ఎత్తండి.
అమ్మా, అయ్యయ్యో, అమ్మా ఆగు. ఓం శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః. అమ్మ పడుకోవాలి నమః, అమ్మ పడుకోవాలి నమః, అమ్మ పడుకోవాలి నమః. శారద త్వరగా రావాలి నమః, శారద త్వరగా రావాలి నమః, శారద త్వరగా రావాలి నమః. అమ్మ పడుకోవాలి నమః, అమ్మ పడుకోవాలి నమః. ష్ అరే ష్ అరే అయ్యో, చూస్తుంటే ఈ కుక్క అమ్మ నిద్రకి నా పథకానికి విఘ్నం కలిగించేలా ఉంది. దీన్ని తరిమి తీరాలి. ఉండు ఉండు దుష్టురాలా, నీకిప్పుడే బుద్ధి చెప్తానుండు. వెళ్ళిపోయింది.